హలో అండి, welcome to MI stitching. కొత్తగా బ్లౌజులు స్టిచ్ చేయాలి, నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకు ఈ వీడియో అయితే బాగా యూజ్ఫుల్ అవుతుంది. ఎలా అంటే నార్మల్ బ్లౌజులు అయితే ఈజీగా కుట్టగలుగుతారు, అంటే ప్లెయిన్ క్లాత్వి. లైనింగ్ క్లాత్ కుట్టేటప్పుడు మెడ పీస్ వెయ్యాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది కొత్తగా ట్రై చేసే వాళ్ళకు. అలాగే గోటు వేయాలన్నా కూడా కష్టంగా ఉంటుంది. అలా కాకుండా బ్లౌజ్ ఎలాంటి మోడల్ నెక్ పెట్టుకున్నా ఇలా తిరగదిప్పేసుకొని మనము కుట్టు వేసుకున్నాము అంటే బ్లౌజ్ అనేది మీకు కుట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మీకు మేము కుట్టగలుగుతాము అనే కాన్ఫిడెంట్ కూడా పెరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఎలాంటి నెక్ డిజైన్ అయినా మనము ఇలా కుట్టుకొని తిరగదిప్పి వేసుకొని అలా ఒకసారి గోటితో ఆ నెక్ పైన మనం అలా అన్నాము అంటే కుట్టుకోవడానికి ఈజీగా అయితే ఉంటుంది. వీడియోలో చూపించిన విధంగా ఎలాంటి నెక్ అయినా ఎలాంటి బ్లౌజ్ అయినా కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఇలా ఇలా ట్రై చేయండి. మీరైతే బ్లౌజులు కుట్టడం త్వరగా నేర్చుకుంటారు. అంటే ఫస్ట్లో కుట్టేటప్పుడు అయితే కొంచెం ఎవరికైనా మెడ పీస్ కానీ హెమ్మింగ్ కానీ వెయ్యాలి అంటే ఇబ్బందిగా ఉంటుంది. అలాగే కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కొంచెము కష్టంగా కూడా అనిపిస్తుంది, అబ్బా పని ఎక్కువ అనిపిస్తుంది. అలా కాకుండా ఇలా ట్రై చేశారు అంటే ఈజీగా అయితే ఉంటుంది. ఏం లేదు ఫ్రెండ్స్, బ్లౌజు కట్ చేసుకోవడం, కుట్టు వేసుకొని తిరగదిప్పేసుకొని మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోవడం. బ్లౌజ్ అనేది నేర్చుకున్నారు అంటే ఇంట్రెస్ట్గా చాలా ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే మనకు యూట్యూబ్లో మంచి మంచిగా వీడియోస్ చేసి చూపిస్తున్నారు ఎలా కుట్టుకోవాలి అని. నేను నేర్చుకున్నప్పుడు అయితే అలాంటివి ఏం లేవు ఫ్రెండ్స్. నేనైతే నా ఓన్గా అయితే నేర్చుకున్నాను. జస్ట్ ఒకే ఒకసారి కటింగ్ అయితే చూశాను, అది మా వదిన స్టిచ్ చేస్తుంటే ఒకే ఒకసారి అయితే చూశాను. నేనైతే నా బ్లౌజుల మీద ట్రై చేసి బ్లౌజులు కుట్టడం అయితే నేర్చేసుకున్నాను. ఇప్పుడు నేను కుట్టని డిజైన్ అంటూ లేదు, బాగా స్టిచ్ అయితే చేస్తున్నాను. దగ్గర దగ్గర థర్టీన్ ఇయర్స్ నుంచి నేనైతే స్టిచ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకు ఏవైనా వీడియోస్ కావాలి అనుకుంటే నా ఛానల్ అయితే ఉన్నాయి, చూసి నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఇప్పుడు పండగ సీజన్ కదా, పెద్దగా వీడియోస్ అయితే పోస్ట్ చేయడం లేదు, ఎందుకంటే బట్టలు అయితే ఎక్కువ ఉన్నాయి. అవి కుట్టుకొని నాకు ఇంట్లో పని చేసుకొని టయానికి వాళ్ళకి ఇవ్వకపోతే మనకి కస్టమర్స్ అనేది కొంచెం నొచ్చుకుంటారు కదా, కస్టమర్స్ కూడా మనకు ముఖ్యమే. దానికోసం అనేసి వీడియోలు అయితే ఎక్కువ పోస్ట్ అయితే చేయడం లేదు. అలాగే ఇంకా హాలిడేస్ వచ్చేస్తున్నాయి, పిల్లలు కూడా ఇంటికి వస్తారు, కొంచెం అయితే కష్టంగా ఉంటుంది. కానీ ట్రై చేస్తాను ఖచ్చితంగా వీడియోలు పోస్ట్ చేయడానికి. అలాగే నేను కొత్తగా వీడియోస్ చేస్తున్నా కదా, ఎలా వీడియోస్ తీయాలి, మీకు ఎలా మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే.
వీడియోస్ అనేది లేట్గా పోస్ట్ చేస్తున్నాను, కానీ పర్లేదు ఫ్రెండ్స్, బాగానే వ్యూస్ వచ్చాయి. వాచ్ ఓవర్ అయితే దగ్గర దగ్గర పూర్తి అయిపోతుంది, ఇంకా సబ్స్క్రైబర్లే రావాలి. నా వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇది ఫ్రంట్ ఫ్రంట్ వీనెక్ ఇచ్చాను, అలాగే ప్రిన్స్ కట్టు, అలాగే క్రాస్ పట్టి. ఈ ఒక్క బ్లౌజ్లోనే ఇన్ని వెరైటీస్ అయితే వచ్చాయి. ఎవరికైనా ఈ వీడియో కావాలి అనుకుంటే, అంటే ఈ బ్లౌజ్ కటింగ్ కావాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఖచ్చితంగా మీకు ఈ వీడియో పోస్ట్ చేస్తాను. చూడండి, నెక్ కానీ బ్లౌజ్ కానీ ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. ఇలా కొత్తగా ట్రై చేసేవాళ్ళు చేయండి, త్వరగా బ్లౌజులు అయితే నేర్చుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా అయితే ఉన్నాయో. లేదు అంటే నా ఛానల్లో కటింగ్ అయితే ఉంది, ప్రిన్స్ కట్ చూసుకొని కట్ చేసుకొని ఇలా తిరగదిప్పుకొని కుట్టు అయితే వేసేసుకొని బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోండి.